హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి ఉత్సాహభరితమైన మహా ప్రభావవంతమైన మహాపవిత్రమైన నవరాత్రులు కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి అమావాస్య ప్రారంభమైంది. ఈ రోజుతో మనకు మహాలయ పితృపక్షం పూర్తవుతుంది. అమావాస్య యజ్ఞంతో ప్రారంభమై దశమి యజ్ఞంతో నవరాత్రులు పూర్తవుతాయి. అయితే ఇప్పుడు శ్రీ దుర్గాదేవి యొక్క మంత్ర ప్రవాహంలో అతి శక్తివంతమైన దుర్గా రక్ష కవచ మంత్రం మీకు అందించడానికి Ratnasri మీ ముందుకు వచ్చింది. దుర్గా రక్ష కవచ మంత్రము శక్తివంతమైనది. ఒక వ్యక్తి యొక్క అన్ని రకములైన ప్రతికూలతలను, శత్రువు బాధలను, విపత్తులను పూర్తిగా నివారించగలదు. దుర్గాదేవి అనుగ్రహంతో సాధకుడు మానసిక శారీరక బలమును పెంచుకోగలడు. దుర్గా అంటేనే దుర్గతి నాశిని. అటువంటి మహత్తరమైన మంత్రము చేసి మనం సకల విధములైన శ్రేయస్సులను పొందగలం. ఈ మంత్రము చేసేవారు అన్ని ప్రతికూలతల నుండి రక్షణ కల్పిస్తుంది, శత్రువుల నుండి రక్షణ కల్పిస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, ఆరోగ్యము మరియు భద్రతను పెంపొందిస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి కల్పిస్తుంది, సామాజిక జీవితంలో ప్రతిష్ట పెరుగుతుంది, ఆధ్యాత్మిక పురోగతికి ఉపయోగపడుతుంది, కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి, మనం చేసే సకల పనులయందు విజయములు చేకూర్చుకోగలము, ప్రేమ సంబంధిత మరియు వ్యవహారములయందు స్థిరత్వాన్ని కల్పిస్తుంది, చెడు దృష్టిని పూర్తిగా తొలగిస్తూ చెడు వాటముల నుండి మనకు రక్షణ కల్పిస్తుంది, ఈర్ష ద్వేషముల యొక్క దృష్టి నుండి మనకు రక్షిస్తుంది, శారీరక మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం కల్పిస్తుంది, ఆరోగ్యము ఆయుస్సు పెంచుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు మానసిక ఒత్తిడి నుండి మిమ్మల్ని మీరు దూరం చేసుకొని సునాయాసమైన ఆలోచనలతో అతి శీఘ్రంగా ప్రతి సమస్యకు పరిష్కారం చేసుకోగలరు. ఏదైనా మీరు వెతుకుతూ అంటే అన్వేషణ చేస్తే, అంటే రీసెర్చ్ చేస్తే దానిలో కూడా భద్రత కల్పిస్తుంది, జీవితంలో ఆనందాన్ని పెంపొందిస్తుంది. అయితే ఈ మంత్రాన్ని ఎలా జపించాలి అంటే శుభ్రమైన వస్త్రములు, శుచి శుభ్రతలు పాటిస్తూ దుర్గామాత యొక్క పటం గాని విగ్రహం గాని ఉంచుకొని, లేదా ఏదైనా ఒక శక్తి యొక్క ఫోటోని ఉంచుకొని పూజ చేయవలసి ఉంటుంది. దీపము, ధూపము, గంధము, పుష్పము ఇచ్చి పూజించవలసి ఉంటుంది. జపమునకు ఎర్రని రక్తచందనపు మాల చాలా మంచిది. బ్రహ్మముహూర్త సమయంలో ఈ మంత్రము జపించుట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దుర్గాదేవిని ధ్యానించి స్మరించి తర్వాత మంత్ర జపం చేయుట చాలా విశేషమైన ఫలితములు ఉంటాయి. ఈ మంత్రము పదకొండు రోజులు గాని లేక ఇరవై ఒక్క రోజు గాని దీక్షా కంకణ బద్దులై రోజుకి పదకొండు మాలలు అంటే పదకొండు ఇంటూ నూట ఎనిమిది జపం చేసుకో చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రం జపించడానికి పురుషులైన స్త్రీలైన కనీసం ఇరవై సంవత్సరాలు దాటి ఉండాలని శాస్త్రములు సూచిస్తున్నాయి. నీలి రంగు, నలుపు బట్టలు ధరించి జపం చేయవచ్చు, లేదా ఎరుపు తెలుపు దుస్తులు ఉపయోగించి కూడా జపం చేయవచ్చు. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలన్నా సరే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య ఈ జపం చేయుట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు.
దివ్యాత్మ స్వరూపులారా, ఇదే మంత్రమును మనం జపం చేయలేము గాని ఇటువంటి రక్షణ మనకు కావాలనుకునేటప్పుడు గురువులను సంప్రదించి ఈ దేవత యొక్క యంత్రము చేయించుకొని ఆ యంత్రము ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు దీపారాధన చేయడం వలన కూడా సకల విధములైన అంటే ఇప్పుడు మేము చెప్పే ఫలితములన్నీ మీరు అతి సునాయాసంగా పొందగలరు. కాకపోతే ఇది గురువు వద్ద నుండి యంత్రం రాయించి ప్రాణ ప్రతిష్ఠ చేసి యజ్ఞాది విధులు గావించి, ఎందుకంటే మీరు జపం చేయడం లేదు కాబట్టి ఆ మంత్రమే యజ్ఞం చేసి ఆ మంత్రమును ప్రతిరోజు దీపారాధన చేసినా సరే మనం ఇప్పుడు చెప్పిన ఫలితములన్నీ అతి సునాయాసంగా పొందగలరు.
దివ్యాత్మ స్వరూపులారా, దుర్గాదేవి యొక్క ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతనే జపములకు ఉపక్రమించండి. మనం దుర్గాదేవి యొక్క ప్రసంగాల్లో చాలా వరకు ధ్యాన శ్లోకాలు చెప్పి ఉన్నాం. ఏదైనా ధ్యాన శ్లోకం చెప్పి మీరు దుర్గాదేవిని ధ్యానించవచ్చు, లేక ఎదురుగా ఉండే పటమును చూసి దుర్గాదేవి యొక్క రూపమును మనసులో నిలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ మంత్రము దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ దుర్గా రక్షా కవచ మంత్రస్య మహాదుర్గ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ మహాదుర్గా దేవత మం సర్వవాంఛితార్థ సిద్ధయే మంత్రే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ఇప్పటికే అష్టదిగ్బంధన చెప్పి ఉన్నాము. అష్టదిగ్బంధన మంత్రములు ఏదైనా చేసి ఈ మంత్రము ప్రత్యక్షంగా జపం చేసుకోవాల్సి ఉంటుంది. లేదా అతి సునాయాసంగా ఓం ఉత్తరాయ నమః, ఓం దక్షిణే నమః, ఓం పూర్వే నమః, ఓం పశ్చిమే నమః, ఓం ఆగ్నేయాయ నమః, ఓం వాయువ్యాయ నమః, ఓం నైరుత్యే నమః, ఓం ఈశానాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం అధోక్షజయాయ నమః అని చెప్పి కూడా మంత్ర జపం పూర్తి చేసుకోవచ్చు. లేదా మనం ఇంతకుముందు అష్టదిగ్బంధన ప్రసంగం పెట్టున్నాం, ఏదైనా ఒక ప్రసంగం విని దాన్ని అనుసరించేట చాలా మంచిది. ఈ మంత్రము రోజుకు పదకొండు మాలలు చేయాలని చెప్పుకున్నాం. పదకొండు మాలలు చేసి మనం సర్వ విధమైన రక్షణలు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం దున్ దుర్గాయ మాం చతుర్దిశ రక్షతు కురుకురు నమః. మంత్రం మరోసారి ఓం దున్ దుర్గాయ మాం చతుర్దిశ రక్షతు కురుకురు నమః. మంత్రం మరోసారి ఓం దున్ దుర్గాయ మాం చతుర్దిశ రక్షతు కురుకురు నమః. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయండి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మరలా ఈ మంత్రములో దిగ్బంధన చేసి చేయవలసి ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు ఇదే మంత్రమును గురువు వద్దకు వెళ్ళి యంత్ర సంపుటీకరణ చేసుకొని యంత్రమును తెచ్చుకొని దానికి ఎదురుగా ఉంచుకొని దానిపై ఇంకా విశేషమైన ఫలితములు కావాలంటే అమ్మవారి గుడి నుండి తెచ్చిన పసుపు ముద్ద దానిపై ఉంచి షోడశోపచార పూజలు, పంచ పూజలు చేస్తూ మీరు ఈ మంత్రమును పదకొండు రోజులు జపం చేస్తే చాలు. ఎటువంటి బాధల నుండైనా విముక్తి పొందుతారు, రక్షణ పొందుతారు, ధైర్యము చేకూరుతుంది. ఎటువంటి సమస్యలనైనా సరే మీరే ఎదుర్కొనగలరు. దుర్గాదేవి యొక్క అనుగ్రహంతో సర్వత్రా విజయములు పొందగలరు. ఈ యంత్రము కావాలనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా ప్రత్యక్షంగా వచ్చి యంత్రము మంత్రము తీసుకుని పోయి మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇవేవి వీలు కాదన్నప్పుడు మంత్రముని ప్రత్యక్షంగా జపం చేసేందుకు గ్రామ దేవత వద్దకు వెళ్ళి నమస్కారం చేసి అనుమతి తీసుకొని ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలరు. దివ్యాత్మ స్వరూపులారా, సందేహములకు ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఎటువంటి సందేహములతోనూ మరియు సంశయములతోనూ జపములు చేయవద్దు. ఈ మంత్ర జపం అతి చిన్నది, అతి శక్తివంతంగానే పనిచేస్తుంది. ఈ మంత్ర జపం చేయడం వలన నలు దిశల నుండి వస్తున్న సకల సమస్యలు అతి సునాయాసంగా తొలగడంతో పాటు మానసిక శారీరక దృఢత్వము, ధైర్యము చేకూరుతాయి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందంతో జీవితంను కొనసాగిస్తారని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకుంటామని, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.